హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారండి. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. Thank you so much. ఇలాగే మనకు సపోర్ట్ చేయమండి, సపోర్ట్ చేయండి. మీకోసం ఖమ్మంలో తక్కువ ధర ప్లాట్స్ అన్నది ఎప్పుడు కూడా తీసుకొస్తుంటాను. అలాగే ఈరోజు కూడా తక్కువ ధర ప్లాటు తీసుకొచ్చానండి. ఓకేనా? వీడియో కూడా ఎవరు కూడా స్కిప్ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ తక్కువ ధర ప్లాట్ నచ్చుతుంది. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖమ్మం టు కోదాడ నేషనల్ హైవేకి వన్ పాయింట్ ఫైవ్ కేఎం దూరంలో ఒక డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాట్ తీసుకోవడం జరిగింది. సో ఖమ్మంలో కిల్లాతో పాటు ఈ నేలకొండపల్లిలోని ఈ బౌద్ధ స్తూపం కానివ్వండి, ఈ ఓకేనా, ఇక్కడ రామాలయం టెంపుల్స్ కానివ్వండి, ఇలా చాలా ఉంటాయండి ఇక్కడ. ఇదంతా కూడా ఒక టూరిజం టూరిస్ట్ ప్లేస్ లాగా రెడీ చేయాలని ప్లానింగ్ చేస్తున్నారు. రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఇది దక్షిణ భారతదేశంలోనే అతిపెద్దదైన బౌద్ధ ద బౌద్ధ స్తూపం. లెఫ్ట్ సైడ్లో మీకు చెరువు అండి. ఇది దీన్ని ఒక బోటు రూపంలో ప్లానింగ్ చేస్తున్నారు. ఓకేనా? సో ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అయిపోయినాయి అనుకోండి. సో ఈ సరౌండింగ్లో ల్యాండ్ ధరలతో పాటు ప్లాట్ల ధరలు కూడా పెరుగుతుంది. ఖమ్మానికి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో మనం వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు నేషనల్ హైవే పడింది కాబట్టి. రైట్లో రైట్ సైడ్లో చూడండి, ఇదంతా కూడా ప్లానింగ్ చేస్తున్నారు. ఇక్కడ యోగా కేంద్రం కూడా ఉంటుంది. పురాతన వైద్యశాల శివాలయానికి దగ్గరగా ఉంటుంది. ప్రకృతి వైద్యశాల ఉంటుంది ఇక్కడ. సో ఇదంతా కూడా ఒక టూరిస్టు హబ్లాగా రెడీ చేస్తున్నారు. దీనికి దగ్గరలో మీకు నేను ప్లాట్ అన్నది తీసుకురావడం జరిగిందండి. ఓకేనా? లెఫ్ట్ సైడ్ ఇప్పుడు మీకు చూపిస్తానండి. అది వైద్యశాల. లెఫ్ట్ సైడ్లో చూడండి, ఇది వైద్యశాల. దీనికి దగ్గరలో ఉంది ప్లాటు. కొంచెం ముందరికి వెళ్తున్నాం చూడండి. భక్త రామదాస్కి మందిరానికి వన్ పాయింట్ ఫైవ్ కేఎం దూరంలో ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా. సో దీనికి దగ్గరలో చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఆలోచిస్తున్నారో, అదేవిధంగా పిల్లలకి ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ రావాలి, లేదంటే చదువులకి ఉపయోగపడుతుంది, ఒక ఒక ప్లాట్ కావాలి, తక్కువ ధర ప్లాట్ కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫోకస్ వినండి. ముప్పై మూడు వెడల్పు, అరవై పొడవు దీంట్లో ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. రెండు వందల ఇరవై గజాల ప్లాటు పదమూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు మాత్రమే. తూర్పు ప్లాట్ అమ్మబడనండి. Thirty three feet road facing plot. ఓకేనా? మనకి పదమూడు లక్షల్లో ఖమ్మంలో ఏ వస్తుంది చెప్పండి. ఖమ్మానికి ఎటు చూసినా కూడా పదమూడు నుంచి పదిహేను కిలోమీటర్ దూరంలో గజం పదమూడు నుంచి పదిహేను వేల రూపాయలు మాత్రం ఉంది. సేమ్ మినిమం వెంకటగిరి మున్సిపాలిటీ నుంచి నేను పదిహేను కిలోమీటర్ దూరంలో మీకు గజం ధర ఆరు వేల రెండు వందల్లో, అంటే మినిమం రెండు వందల ఇరవై గజాల ప్లాటు పదమూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు మాత్రమే తీసుకొచ్చాను. చాలా తక్కువ ధర ప్లాటు. చుట్టూ ప్రహరీ గోడ, సీసీ రోడ్డు, ఎలక్ట్రిసిటీ, ఓకేనా? అదేవిధంగా స్పాట్ రిజిస్ట్రేషన్, క్లియర్ ప్రాపర్టీ, ముప్పై సంవత్సరాలు లింక్ డాక్యుమెంటు, సేల్ డీడ్ అన్నీ క్లియర్ అండి. ఇక స్పాట్ రిజిస్ట్రేషన్. ఇలాంటి తక్కువ ధర ఎవరు ప్లాటు, ఎలాంటి తక్కువ ధర ప్లాట్ ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీకు ఇంకోటి సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా నేను ఇప్పిస్తాను. మీరు ఒక రెండు లక్షలు మినిమం కట్టుకుంటే, రెండు లక్షలు మూడు లక్షలు కట్టుకుంటే బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తాను. ఎవరు కూడా మిస్ అవ్వమాకండి. మీరు చూడండి, నా సబ్స్క్రైబర్స్ మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా క్లియర్ ప్రాపర్టీ, తక్కువ ధర ప్లాట్ ప్లాట్ చూస్తుంటారు కాబట్టి సో వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోని కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? మరో వీడియోతో నేను మళ్ళీ మేము ముందుకు వస్తానండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. తక్కువ ధర ప్లాట్ నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే ఫోన్ చేసినట్టయితే మీకు ఆ ప్లాట్ ఉంటుందండి. సో ప్లాన్ చేసుకోండి. సో ఓకేనా? ఏం డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీ మీకు బడ్జెట్ తగ్గట్టు నేను ప్లాట్ ఇప్పిస్తాను, ఓకేనా? మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.